ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కు స్వాగతం. ఈ రోజు వార్తలు. గ్రామ పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో రెండో ఫేజ్ ఎన్నికల పోలింగ్ ఎనభై నాలుగు పాయింట్ నాలుగు ఒక శాతంగా నమోదైంది. బోయినపల్లి, తంగళ్లపల్లి, ఇల్లంతకుంట మండలాల్లో ఆదివారం పోలింగ్ నిర్వహించారు. మూడు మండలాల్లో కలిపి మొత్తం ఒక లక్ష నాలుగు వేల తొమ్మిది వందల ఐదు ఓట్లు ఉండగా పోలయ్యాయి. మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఎనభై నాలుగు పాయింట్ నాలుగు ఒక శాతం పోలింగ్ నమోదైంది. ఇల్లంతకుంట మండలంలో మొత్తం ఓటర్లు ముప్పై ఐదు వేల తొమ్మిది వందల ముప్పై రెండు మంది ఉండగా ముప్పై వేల ఐదు వందల ఎనభై నాలుగు మంది ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఎనభై ఐదు పాయింట్ ఒకటి రెండు శాతం నమోదైంది. బోయినపల్లి మండలంలో మొత్తం ఓటర్లు ముప్పై వేల ఐదు వందల ఐదు మంది ఉండగా ఇరవై ఐదు వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది మంది ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఎనభై నాలుగు పాయింట్ ఏడు ఏడు శాతం నమోదైంది. తంగళ్లపల్లి మండలంలో మొత్తం ఓటర్లు ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల అరవై ఎనిమిది మంది ఉండగా ముప్పై రెండు వేల నూట పదకొండు మంది ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఎనభై మూడు పాయింట్ నాలుగు ఏడు శాతం నమోదైంది. గంభీరావుపేట మండలంలోని కొత్తపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ గా నాగపూరి బాలరాజు గౌడ్ అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఇంటింట ప్రచారం నిర్వహించారు. గంభీరావుపేట మండలంలోని కొత్తపల్లి గ్రామంలో గ్రామ సర్పంచ్గా నాగపూరి బాలరాజు గౌడ్ ప్రచారం జోరుగా సాగింది. ఇంటింటికి వెళ్లి ఓటర్లను కలిశారు. అనంతరం వారు మాట్లాడుతూ కొత్తపల్లి గ్రామంలోని సమస్యలను ప్రతి ఒక్కటి తీర్చే విధంగా పనిచేస్తానన్నారు. అంతేకాకుండా గత పాలకులు నిర్లక్ష్యం వహించిన సమస్యలను పూర్తిగా పరిష్కరిస్తానని వెల్లడించారు. లేడీస్ పర్సు గుర్తుకే ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలన్నారు. కార్యక్రమంలో గ్రామస్తులు, నాయకులు, మహిళలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఓటరు మహాశైలారా, నేను మీ నాగపురి బాలరాజ్ గౌడును. నే ఓటేద్దాం ఓటేద్దాం, లేడీస్ పర్సుకే ఓటేద్దాం, గెలిపిద్దాం గెలిపిద్దాం, బాలరాజ్ గౌడ్ని గెలిపిద్దాం, లేడీస్ పర్సు గుర్తుకే మన ఓటు. జిందాబాద్ జిందాబాద్, బాలరాజ్ గౌడ్ జిందాబాద్. ఓటేద్దాం ఓటేద్దాం, లేడీస్ పర్సుకే ఓటేద్దాం, గెలిపిద్దాం గెలిపిద్దాం, బాలరాజ్ గౌడ్ని గెలిపిద్దాం, లేడీస్ పర్సు గుర్తుకే మన ఓటు. జిందాబాద్ జిందాబాద్, బాలరాజ్ గౌడ్ జిందాబాద్. కొత్తపల్లి ఓటరు మహాశైలారా, మన కొత్తపల్లి గ్రామ సర్పంచ్గా పేద ప్రజల పెన్నిది, బడుగు వర్గాల ఆశా జ్యోతి, అందరితో జిందాబాద్ జిందాబాద్, బాలరాజ్ గౌడ్ జిందాబాద్. ఓటేద్దాం ఓటేద్దాం, లేడీస్ పర్సుకే ఓటేద్దాం, గెలిపిద్దాం గెలిపిద్దాం, బాలరాజ్ గౌడ్ గెలిపిద్దాం, లేడీస్ పర్సు గుర్తుకే మన ఓటు. జిందాబాద్.
తమ్ములకు అందరికీ నా నమస్కారం. గ్రామంలో ముందుకు వచ్చిన బాలరాజు గౌడ్ గారిని ఆశీర్వదించి ముందుకు తీసుకురగలరని మనవి. ఈ ఒకటి ఈ గ్రామ కోసం, గ్రామ అభివృద్ధి కోసము ముందుకొచ్చిండు, గ్రామ ప్రజల కోసం ముందుకొచ్చిండు. గ్రామ ప్రజలని ప్రతి ఒక్కరిని మంచి చేయాలని కోరుకొని మేము ముందుకొచ్చినాం. ఈరోజు మమ్మల్ని మమ్మల్ని ఆశీర్వదించి మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళగలరని మనవి చేస్తున్నా. దయచేసి పర్సు గుర్తుకు ఓటు వేయగలరని మనవి చేస్తున్నా.
మీరు ఎలాంటి విషయాలకు వెనకడక తప్పకుండా మీరు అందరూ గెలిపిస్తారన్న నమ్మకం మీకు. దీంట్లో ఎవరికి మీరు భయపడే అవసరం లేదు. ఇప్పటి నుంచి అన్నా మారాలి. రేపు భవిష్యత్తులో మీ కొడుకులు ఉన్నారు, వాళ్ళను కూడా మనం ఇలాగే సాటు సాటుగా ఉండి ఇలాగే ఉంటే మన కొడుకులు ఎప్పుడు బాగుపడేది. కావున దయచేసి మీ అందరికీ ఒకటే చెప్తున్నా, నేనున్నా, మీరు మీ ముందు ప్రతిసారి ప్రతి ఏది పని ఉన్నా నేనున్నాను. దయచేసి మీ అందరూ నన్ను గెలిపిస్తారన్న ఆశిస్తున్నాను.
ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో కాంగ్రెస్ అభ్యర్థి ఎరుపుల శ్రీనివాస్ను కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని మాజీ సర్పంచ్ మమతా వెంకటరెడ్డి అన్నారు. ఎల్లారెడ్డిపేట గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి ఎరుపుల శ్రీనివాస్ ఇంటింటా ప్రచారం నిర్వహించారు. తాను సర్పంచ్గా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా నన్ను సర్పంచ్గా గెలిపించాలని ప్రజలను కోరారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రచారం నిర్వహించారు. మాజీ సర్పంచ్ మమతా వెంకటరెడ్డి కాంగ్రెస్ అభివృద్ధి సాధ్యమని, ఎల్లారెడ్డిపేట ప్రజలు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి శ్రీనివాస్ను కత్తెర గుర్తు ఓటు వేసి గెలిపించాలని మమతా వెంకటరెడ్డి అన్నారు.
ఇప్పుడు కూడా ఏర్పుల శ్రీనివాస్ని గెలిపించుకొని గ్రామ అభివృద్ధి కోసం అనేసి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాను. అందరూ కూడా కత్తెర గుర్తుపై ఓటేసి ఏర్పుల శ్రీనినే గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈరోజు ఎల్లారెడ్డిపేట కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ఏర్పుల శ్రీనివాస్ గారు, ఆయన గుర్తు కత్తెర గుర్తు. దానికి ఎల్లారెడ్డిపేట ప్రజలందరూ ఒక వైపు చూస్తుండ్రు, కాంగ్రెస్ వైపు. ఎందుకంటే ఫస్ట్ విడతల కూడా కాంగ్రెస్ మెజార్టీ భారీ మెజార్టీగా గెలిచింది కాబట్టి మనం కూడా అధికారంలో ఉన్న పార్టీకి ఆ క్యాండిడేట్ను గెలిపించుకున్నట్టయితే ఎల్లారెడ్డిపేట మంచి కార్యక్రమాలు చేసుకోవచ్చు. ఏవి పెండింగ్ ఉన్నా కూడా పనులన్నీ గ్రామ పంచాయతీకి ఫండ్స్ తెచ్చి డెవలప్ చేయొచ్చు అని ఉద్దేశం కొద్దీ ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ వైపు చూస్తుండ్రు. కాంగ్రెసు రెండు సంవత్సరాల పరిపాలనల రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ల ముందు మేనిఫెస్టో పెట్టడం జరిగింది. ఆ ఒక్కటి కూడా వాళ్ళు వదిలిపెట్టిరు కానీ నేను వదిలిపెట్టకుండా చేసి చూపిస్తాని ఆ రోజు చెప్పడం జరిగింది. అదే మాట తప్పకుండా మడిమె తిప్పకుండా ఫస్ట్ విడత నేను ప్రమాణ స్వీకారం చేసిన తెల్లారి మహిళా అక్క చెల్లెళ్లకు ఉచిత బస్సు ప్రయాణం ముందు పెడతా అని చెప్పిండు. అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణం పెట్టిండు. రెండో విడత రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఉచిత కరెంట్ ఇస్తా అని చెప్పడం జరిగింది. అది కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ వాడుకుంటున్నాం. మూడోది రేషన్ కార్డు ఇస్తా, పిల్లలు పుట్టి ఎనిమిది తొమ్మిది సంవత్సరాలైనా బీఆర్ఎస్ పార్టీ ఒక్క రేషన్ కార్డు ఇచ్చిన పాపాన పోలేదు, మనం మాత్రం ఇచ్చి ప్రతి ఒక్కరికి సన్న బియ్యం తినబెడతా అని చెప్పడం జరిగింది. అదేవిధంగా రేషన్ కార్డు ఇచ్చి సన్న బియ్యం తినబెట్టుతుంది. ఇప్పుడు ప్రతి ఇంట్లో కూడా ఎంత చిన్న గరీబ్ కుటుంబమైనా మనము తినే బీపీ రైసే తినాలనే ఉద్దేశం కొద్దీ రేవంత్ రెడ్డి గారు దాన్ని ముంగటేసుకొని అది కూడా చేయడం జరిగింది. మన తెలంగాణ వైపు ఆన్ మన భారతదేశం మొత్తం తెలంగాణ రాష్ట్రం వైపు చూస్తుంది. రేవంత్ రెడ్డి గారి పరిపాలన బాగుంది. ఆయన చేసే పనులన్నీ సంక్షేమ పథకాలు ఒక్కటి కూడా వదిలిపెట్టకుండా చేస్తుండు కాబట్టి ఆయన వైపు బీఆర్ఎస్ మంత్రులు, మన బీజేపీ మంత్రులు, కేంద్ర మంత్రులు కూడా మన రాష్ట్రంలో ఎక్కడ మన రాష్ట్ర మన ప్రభుత్వం ఉందో అక్కడ కూడా మనం కూడా సన్న బియ్యం తినబెట్టాలి. ఆ రేవంత్ రెడ్డి గారిని చూసి మనం నేర్చుకోవాలి మన ముఖ్యమంత్రులు అని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మన ఏర్పుల శ్రీనివాస్ గారు సర్పంచ్గా గెలిచినట్టయితే మంచి మెజారిటీతో గెలిపిస్తే ఎల్లారెడ్డిపేట మంచి డెవలప్ చేపిస్తాం. మేము కూడా అధికారంలో ఉన్నాం కాబట్టి మీరందరూ ఎల్లారెడ్డిపేట ప్రతి కులం నుంచి ముందుకొచ్చి అందరూ కత్తెర గుర్తుపైన ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించినట్టయితే మనము ఎల్లారెడ్డిపేట మండల హెడ్ క్వార్టర్లో ఒక కాంగ్రెస్ పార్టీ సర్పంచ్గా గెలిచిందంటే మాకు కూడా రేవంత్ రెడ్డి గారి దగ్గరకు పోవచ్చు, మేము కూడా ఫండ్స్ తేవచ్చు. అదేవిధంగా పది సంవత్సరాల పాలనల మన ఫస్ట్ ఐదు సంవత్సరాలు మమత మా చెల్లె చేసింది, తర్వాత వెంకటరెడ్డి కూడా ఐదు సంవత్సరాలు ఊరుకు అంకితమై పనిచేసిన కుటుంబం ఉంది అంటే మన వెంకటరెడ్డి గారి కుటుంబం అని చెప్పుకోక తప్పదు. కాబట్టి మనం కూడా అదే విధంగా అటువంటి వ్యక్తిని ఏరి పెట్టినాం కాబట్టి మీరు కూడా సహకరించి అందరూ అన్ని కులాలు కాంగ్రెస్ పార్టీ వైపు చూసి కత్తెర గుర్తుపైన మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించినట్టయితే అన్ని కులాల సంఘాలకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మహిళా సంఘాలు మహిళా అక్క చెల్లెళ్ళు మాత్రం చాలా మీకు ప్రతి ఒక్క ఐటమ్స్ పెడుతుండు రేవంత్ రెడ్డి గారు. ఏంటంటే కోటి మహిళలు కోటేశ్వర్లు కావాలనే ఉద్దేశం కొద్దీ ఆయన ఒక పథకం పెడుతుండు కాబట్టి దాన్ని మనం కూడా ఆరసగా తీసుకొని ఓట్లు వేసి గెలిపించినట్టయితే మన ఎల్లారెడ్డిపేట గ్రామస్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై కాంగ్రెస్.
ముస్తాబాద్ మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్గా భారీ మెజార్టీతో తనను గెలిపిస్తే పేరుకుపోయిన సమస్యలను పరిష్కరిస్తానని పంచాయతీ సర్పంచ్ అభ్యర్థి గుర్రాల రమేష్ రెడ్డి అన్నారు. ముస్తాబాద్ లో టీఆర్ఎస్ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి గుర్రాల రమేష్ రెడ్డి ప్రచారం జోరుగా సాగింది. గులాబీ నేతలు ఇంటింటికి వెళ్లి ఓటర్లను కలిశారు. మాజీ మంత్రి ఎమ్మెల్యే కేటీఆర్ చేసిన అభివృద్ధిని వివరించారు. ఐదేళ్లలో ముస్తాబాద్ లో కోతల బెడద లేకుండా చేస్తానని, తాగు సాగునీటి సమస్య పరిష్కరిస్తానని తెలిపారు. ప్రజలకు అందుబాటులో ఉంటూ సేవ చేస్తానన్నారు. ముప్పై పడకల ఆసుపత్రి నిర్మాణానికి కృషి చేస్తానని వెల్లడించారు. అంతేకాకుండా గత పాలకులు నిర్లక్ష్యం వహించిన సమస్యలను పూర్తిగా పరిష్కరిస్తానని వెల్లడించారు. పదిహేడో తేదీన జరగబోయే ఎన్నికల్లో తన టూత్ పేస్ట్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ఓటర్లను వేడుకున్నారు. ఈ ప్రచారంలో నాయకులు సర్వర్ పాషా, సంతోష్రావు, శీలం స్వామి మనోహర్, భరత్ నరసింహారెడ్డి, నల్ల నరసయ్య, రాజు, నందు తదితరులు కలరు.
గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. గుర్తుకే, టూత్ పేస్ట్ గుర్తుకే.
బాబు మర్చిపోకూరి టూత్ పేస్ట్ గుర్తు.
జై తెలంగాణ. టూత్ పేస్ట్ గుర్తుకే, టూత్ పేస్ట్ గుర్తుకే, టూత్ పేస్ట్ గుర్తుకే.
సర్పంచ్ ఎలక్షన్లో భాగంగా ప్రచారంకు తిరగడం జరుగుతుంది. ముస్తాబాద్లో బీఆర్ఎస్ గవర్నమెంట్ గత పది సంవత్సరాల్లో చాలా డెవలప్మెంట్ కార్యక్రమాలు చేసింది. ముస్తాబాద్లో మెయిన్ రోడ్లో సెంటర్ లైటింగ్ అయితేంది, డివైడర్ అయితేనేమి, చెరువు కట్ట అయితే సుందరీకరణ చేసుకున్నాం మనము. అలా గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా పోతే సబ్ స్టేషను, అట్లా పోతే చాలా కార్యక్రమాలు చేసుకున్నాము. సీసీ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, అలా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాము. కాంగ్రెస్ గవర్నమెంట్ రెండున్నర సంవత్సరాలు అబద్ధపు సంక్షేమ పథకాలు చెప్పి గవర్నమెంట్ ఫామ్ చేసుకొని ఇప్పుడు అన్ని ఏది కూడా అమలు చేస్తలేదు. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్కు ప్రజల్లో బాగా వ్యతిరేకత స్టార్ట్ అయింది. ఇప్పుడు వచ్చేది రెండు సంవత్సరాల్లో బీఆర్ఎస్ గవర్నమెంటే వస్తుంది కంపల్సరీ. మనం బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినాక ఇంకా చాలా డెవలప్మెంట్ కార్యక్రమాలు చేస్తుందాము. ఇప్పుడు రైతు బంధు అయితే ఇప్పుడు ఆల్రెడీ నాట్లు స్టార్ట్ అయినాయి. ఇప్పటి వరకు రైతు బంధు వల్లే, అదే కేసీఆర్ గవర్నమెంట్ ఉంటే మనకు నాట్లకు ముందే, దున్నకాలకు ముందే రైతు బంధు పడుతుండే. ఇప్పుడు ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. సర్పంచ్ ఎలక్షన్లో భాగంగా బీఆర్ఎస్ అభ్యర్థులను భారీ భారీ మెజారిటీ ఇచ్చి గెలిపిస్తున్నారు. మీరైతే చూస్తున్నారు. నాదైతే పేస్ట్ గుర్తు, పేస్ట్ గుర్తుకు నాది సీరియల్ నెంబర్ ఏడు. నాకు పేస్ట్ గుర్తుకు ఓట్లు వేసి భారీ మెజారిటీతో గెలిపించగలరని ముస్తాబాద్ ప్రజలను కోరుచున్నాను.
మాయి తీసుకున్నాక రమేష్ తీసుకున్నాక చేద్దాం. తర్వాత
ఈరోజు ముస్తాబాలో ఒక యువ నాయకుడు కేటీఆర్ గారు ఆశీర్వదించి ప్రజల ఆశీర్వాదం కొరకు మన ప్రజల మధ్య ఉన్నటువంటి వ్యక్తి మన రమేష్ అన్న గారు గత ఇరవై సంవత్సరాలుగా నిస్వార్థంగా ఒక యువకుడిగా ప్రజా సమస్యలపై గ్రామ అభివృద్ధి కొరకు ఎప్పుడూ పాటుపడుతూ ముందు నిలిచినారు. గత తొమ్మిదిన్నర బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ యొక్క ముస్తాబా అభివృద్ధి కొరకు తన పాత్ర నిరూపించుకున్నాడు. కాబట్టి ఈరోజు ఏ అవకాశం లేకున్నా కానీ ఒక యువకుడిగా ఈ యొక్క ఈ రకంగా అభివృద్ధిలో పాల్ప పాల్పంచుకున్నాడు. ఈరోజు ముస్తాబా సర్పంచ్గా ఒక అవకాశం కల్పిస్తే ప్రజలందరి సేవ తీసుకోవడానికి ఆయన ముందుకు వస్తూ ఉన్నారు. కాబట్టి ముస్తా ముస్తాబా ప్రజలందరూ కూడా గమనించాలి, ఆలోచించాలి. ఈరోజు ఇలాంటి యువ నాయకుని మనం గెలిపించుకుంటే, ప్రజల సమస్యలపై అవగాహన ఉన్నటువంటి నాయకుని గెలిపించుకుంటే ఖచ్చితంగా ముస్తాబాద్ ఇంకా ముందుకు పోతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ యొక్క యువ నాయకుడిని రమేష్ రెడ్డి గారిని ఆశీర్వదించాలి. టూత్ పేస్ట్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటును వేసి రమేష్ అన్నని గెలిపించాల్సిందిగా అందరినీ కూడా పేరు పేరున ప్రార్థిస్తా ఉన్నాం.
ముస్తాబాద్ మేజర్ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా గౌరవనీయులు మన కేటీఆర్ గారు సూచించినటువంటి అభ్యర్థి కేటీఆర్ గారు. ఎందుకంటే ఎవరైతే అభివృద్ధిని ముందుకు తీసుకెళ్ళగలుగుతారో, ఎవరైతే అభివృద్ధిలో పాలు పంచుకోగలుగుతారో అలాంటి వారు ఉంటే ఊరు బాగుపడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి వ్యక్తిని మన రమేష్ రెడ్డి గారు అందులో తన పేరు చెప్పి కేటీఆర్ గారే ప్రత్యేకంగా వారిని నిలబెట్టడం జరిగింది. కాబట్టి నేను ముస్తాబాద్ గ్రామ ప్రజలందరితో కోరుకుంటా ఉన్నాను. అంటే ప్రజల స్పందన కూడా చాలా బాగుంది. ఎందుకంటే గత పది సంవత్సరాల క్రితము ముస్తాబాద్ గ్రామం ఎట్లా ఉండే, ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ముస్తాబాద్ గ్రామం ఎట్లా ఉంది, మేమందరం కూడా టీం వర్క్ చేసి ముస్తాబాద్ గ్రామాన్ని కేటీఆర్ గారి సహాయ సహకారాలతోని వారి నిధులతోని మేము ఎంతో అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్ళినాము. కాబట్టి ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తూ ఉన్నారు. మరొక మారు కూడా తెలియజేస్తూ ఉన్నాము. గ్రామం చాలా పెద్దగా అయిపోయినది. మన గ్రామంలో ఉన్నటువంటి అంటే పారిశుద్ధ్య పరంగా కానివ్వండి, కోతుల పరంగా కానివ్వండి, మనకు చాలా ఇబ్బందులు అవుతూ ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి ఈ రెండున్నర సంవత్సరాల కాంగ్రెస్ గవర్నమెంట్లో ఏ ఎవరు కూడా ఇక్కడ తట్టడి మట్టి అక్కడ తీసి పక్కన వేయలేదు. వాళ్ళు చేసే అభివృద్ధి ఏం లేదు. వాళ్ళు ఉట్టి బూటకపు మాటలు చెప్పడం తప్ప అభివృద్ధి పదంలో, అభివృద్ధి విషయంలో ఎన్నడూ కూడా ముందటికి రానటి వ్యక్తులు, ఏదో సొంత లాభం కోసమో సొంత లాభాపేక్ష కోసమో తిరిగినటువంటి వ్యక్తులు కాబట్టి మీరందరూ కూడా ముస్తాబాద్ గ్రామ ప్రజలు మీరు విజ్ఞతతో ఆలోచన చేసి, ఎందుకంటే ఇక్కడ మనం ఎప్పటి నుంచో ఉన్నటువంటి కళ ఈ సెంట్రల్ లైటింగ్ కానివ్వండి, అందమైనటువంటి గ్రామ పంచాయతీ బిల్డింగ్ కానివ్వండి, ఇప్పుడు మన స్కూళ్ళు కూడా స్కూళ్ళు కూడా ఒక ఆరున్నర ఏడు కోట్లతోని కేటీఆర్ గారి సహాయ సహకారాలతోని దాన్ని కూడా సుందరంగా తీర్చిదిద్దుకోవడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే మన చెరువు కానివ్వండి, ఇట్లాంటి అన్ని కార్యక్రమాలలో పాలు పంచుకొని మేము వారి దగ్గరికి నాలుగు సార్లు వెళ్ళి వారి దగ్గరికి వెళ్ళి నిధులు తీసుకొచ్చి గ్రామాన్ని అభివృద్ధి చేసే పదంలో ముందున్నాం. కాబట్టి దయచేసి మీ అందరినీ వేడుకుంటా ఉన్నాము. దయచేసి ఇప్పుడు ఉన్నటువంటి సమస్య, ప్రధాన సమస్య మనది ఇక్కడ కోతుల సమస్య ఉంది. ఇంతకుముందు కూడా మేము బోన్లు పెట్టి కోతులను పట్టి బయటకు తీసుకెళ్ళినట్టయితే మళ్ళీ వేరే ఊరు నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. ఇప్పుడు అలా కాకుండా నిరంతర ప్రక్రియ కింద మనం, ఎందుకంటే సర్పంచ్ ఉంటే అధికారం ఉంటుంది, అధికారం ఉంటే మనం అన్ని పనులు చేయడానికి ఇంకా కూడా కొద్దిగా ముందుకు పోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా విజ్ఞతతో ఆలోచించాలి దయచేసి. ఎందుకు ఇప్పుడు నిరంతర ప్రక్రియ కింద ఈ కోతులను కూడా మేము ఇక్కడికి తీసుకెళ్లి ఆదిలాబాద్ జంగల్లో వదిలిపెట్టడమా, లేకపోతే ఆపరేషన్ల కోసం ఏర్పాటు చేసినటువంటి సెంటర్కు తరలించడమా, ఇవన్నీ కార్యక్రమాలు ఆలోచన చేసుకొని పెట్టుకున్నాము. గ్రామాన్ని పారిశుద్ధ్య పరంగా కానీ ఈ రోజు చూస్తూ ఉంటే చెత్త ఎక్కడిదక్కడ పడి ఉంటా ఉంది, చెత్త ట్రాక్టర్లు రావడం లేదు. అంతకంటే ముందు మేము నల్లర్సే పీరియడ్లో పెట్టినటువంటి ట్రాక్టర్ నడుస్తూ ఉంది, ఆ ఒకటే ట్రాక్టర్ని తిప్పుతూ ఉన్నారు. అలా కాకుండా ఇప్పుడు రోడ్లు ఊడ్చే వెహికల్స్ వచ్చినాయి, రోడ్లకు పనిచేసే వెహికల్స్ వచ్చినాయి. అట్లాంటివన్నీ తీసుకొచ్చి అధునాతనంగా ఆలోచన చేసి గ్రామాన్ని ఇంకా కూడా అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లాలని ఒక మంచి దృఢ సంకల్పంతో మన రమేష్ రెడ్డి గారు వస్తున్నారు. కాబట్టి వారందరికీ మేము సహాయ సహకారాలుగా మేము కూడా టీం వర్క్గా ఉంటాం. కాబట్టి మీరందరినీ మరొక్కసారి వేడుకుంటా ఉన్నాం. వారి టూత్ పేస్ట్ గుర్తుపైన మీ అమూల్యమైనటువంటి ఓట్లు ముద్ర వేసి రమేష్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించినట్టయితే రేపు రాబో కాలంలో కేటీఆర్ గారితో కూడా మేము తీసుకెళ్లి ఇంకా కూడా నిధులు తీసుకురావడానికి
గంభీరావుపేట మండలంలోని లింగన్నపేట గ్రామ పంచాయతీ అభ్యర్థిగా పోటీ చేసిన బాలరాజు దేవగౌడ్ ఇంటింట ప్రచారం చేపట్టారు. మీ అమూల్యమైన ఓటు బాలగుర్తుపై గెలిపించాలని అన్నారు. గంభీరావుపేట మండలంలోని లింగన్నపేట గ్రామంలో బాలరాజు దేవగౌడ్ ఇంటింట ప్రచారం నిర్వహిస్తూ ఫుట్బాల్ గుర్తుకే ఓటేసి గెలిపించాలన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ లింగన్నపేట గ్రామంలో కోతుల బెడద దూరం చేస్తానన్నారు. గ్రంథాలయం నిర్మిస్తా అన్నారు. ప్రతి వీధి వీధిన హైమాక్స్ లైట్లు ఏర్పాటు చేస్తానని వారన్నారు. యాభై ఏడు సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి పెన్షన్ మంజూరు ఇప్పిస్తానని వాగ్దానం చేసి మీ ముందుకు వస్తున్న బాలరాజ్ దేవగౌడకు అత్యధిక మెజార్టీతో గెలిపించాలని భారీ సంఖ్యలో మహిళలు, గ్రామస్తులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో గౌడ కులస్తులు, మహిళలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
పదివేలను వియాలో పపతులు అడ్డే వియాలో, పదివేలను వియాలో పపతులు అడ్డే వియాలో, పళ్ళు కావాలంటే వియాలో పిలిపిస్తాము వియాలో, పళ్ళు కావాలంటే వియాలో పిలిపిస్తాము వియాలో, మనకు పళ్ళు వియాలా కావాలంటే వియాలో, ఏం చేతు నేను వియాలో, ఎందువదు నేను వియాలో, ఏం చేతు నేను వియాలో, ఎందువదు నేను వియాలో, ఏం చేతు నేను వియాలో, ఎందువదు నేను వియాలో, ఏం చేతు నేను వియాలో, రెండెకలార వియ్యాలో, రెండు చెల్లెళ్ళు వియ్యాలో, రెండెకలార వియ్యాలో, రెండు చెల్లెళ్ళు వియ్యాలో, రెండెకలార వియ్యాలో, రెండు చెల్లెళ్ళు వియ్యాలో, రెండెకరాల వియ్యాలో, రెండు చెల్లెళ్ళు వియ్యాలో, వియ్యాలో దేవగౌడికి వియ్యాలో.
నమస్తే, నేను లింగన్నపేట గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా నిల్చున్నాను. నా గుర్తు బాలు గుర్తు. లింగన్నపేట అభివృద్ధి కోసమై నేను ముందుకు వచ్చాను. అన్ని ఏ విషయంలో అయినా కానీ మనకున్న సమస్యలలో మెయిన్ ప్రధానమైన సమస్య కోతులు. ఆ కోతులతోని బాగా ఇబ్బంది ఉన్నది. ఆ కోతులతోని చేతి నేను నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించారనుకో లింగన్నపేట గ్రామ ప్రజలకు ఆ కోతుల బెడద లేకుండా చేస్తా. నా సొంత ఖర్చులతో చేయగలుగుతా, కొంత చందాలు చేసి చేయగలుగుతా. ప్లస్ మనకు డ్రైనేజీలో ఒకటి ప్రాబ్లం ఉన్నది, ఆ డ్రైనేజీలు కూడా చేయగలుగుతా. ఎందుకంటే ఊరు అన్ని కుల సంఘాలతో కలుపుకొని ఏ విధంగా ముందుకైతే అభివృద్ధి చేయాలో వాళ్ళతో కలుపుకొని చర్చించుకుంటా ముందుకు సాగుతాను.
లింగన్నపేట గ్రామ పంచాయతీ ఎన్నికలకు బాలరాజు దేవగౌడు నిల్చున్నాడు. అతన్ని అత్యధిక మెజార్టీతో మనమందరము బాలు గుర్తుపై ఓటేసి గెలిపిద్దాం. మీకు సమస్యలు ఫస్ట్ లింగన్నపేటకు గ్రామ సమస్యలు, కోతుల బెడద, డ్రైనేజ్ సమస్య, ఏ సమస్యలు ఉన్నా అతనితో మనం చెప్పుకొని సమస్యలు తీర్చుకుందాము. బాలు గుర్తు బాలు గుర్తుకు ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపిద్దామని కోరుకుంటున్నాను.
ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని నారాయణపూర్ గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి దొమ్మాట నరసయ్య ఇంటింటి ప్రచారం చేస్తూ మీ అమూల్యమైన ఓటు వేసి కత్తెర గుర్తుకు ఓటు వేయాలని తెలిపారు. ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని నారాయణపురం గ్రామంలో గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా దొమ్మాటి నరసయ్య మీ అమూల్యమైన ఓటు కత్తెర గుర్తుపై వేసి వెలిగించాలని ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ప్రజలకు సేవకుడిగా ఉంటానని, నారాయణపురం గ్రామానికి సేవ చేస్తానని, ఈ ఒకసారి అవకాశం ఇస్తే గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తానని, ఈ ఐదు సంవత్సరాలు మా ప్రభుత్వమే ఉందని, అందుకే ఎన్నో రకమైన పథకాలను నారాయణపురం గ్రామానికి తీసుకొస్తామని అన్నారు. ప్రజల గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఓటు వేసి ఆశీర్వదిస్తే అభివృద్ధిలో తన మార్పులు చూపిస్తానని ముస్తాబాద్ మేద్ర గ్రామ పంచాయతీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కొండ శ్రీనివాస్ గౌడ్ అన్నారు. బీసీ బిడ్డగా ఎన్నికల బరిలో వస్తున్న నన్ను భారీ మేజర్తో గెలిపించాలని ఆయన ఓటర్లను కోరారు. ముస్తాబాద్ మేజర్ గ్రామ పంచాయతీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న బడుగు బలహీన వర్గాల బీసీ నేత కొండ శ్రీనివాస్ గౌడ్ గ్రామంలో ప్రచారాన్ని హోరెత్తించారు. భారీగా మహిళలతో డబ్బు చప్పుళ్లు, నృత్యాలు నినాదాలతో పురవీధుల గుండా ర్యాలీ నిర్వహించారు. తన రిమోట్ గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జనరల్ లో సైతం ఓబీసీ ముద్దుబిడ్డగా పంచాయతీ ఎన్నికల్లో బరిలోకి దిగానని వెల్లడించారు. కావున పట్టణ ప్రజలు తన గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. తాను సర్పంచ్గా గెలిచిన తర్వాత డ్రైనేజీ వ్యవస్థను మార్చడంతో పాటు మంచినీటి ఎద్దడికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూస్తానని పేర్కొన్నారు. అలాగే విద్యార్థుల భవిష్యత్తు కోసం ప్రభుత్వ డిగ్రీ కళాశాలను తీసుకొస్తానని వెల్లడించారు. అంతేకాకుండా గ్రామానికి కావాల్సిన మౌలిక వసతుల ఏర్పాటును చేసి చూపిస్తానని ఆయన పేర్కొన్నారు. ఈ ఎన్నికల్లో ధనికులకు బీదుల వ్యక్తికి మధ్య జరుగుతున్న పోరు అని దాన్ని పట్టణ ప్రజలు గ్రహించాలని కోరారు. పదిహేడో తేదీన జరిగే ఎన్నికల్లో తన రిమోట్ గుర్తుపై ఓటు వేసి ఆశీర్వదించాలని విజ్ఞప్తి చేశారు.
జనరల్ అవకాశంలో ఒక బీసీ బిడ్డగా ఉండాలి, మరి ఒక బహుజన బిడ్డగా అన్ని రకాల ముందుండి పనిచేస్తాడనే నమ్మకంతో నన్ను అందరూ ఆదరిస్తుర్రు. మరి అదే ఆదరణకు అనుగుణంగా ఒక్కరి అవకాశాన్ని కూడా వదలకుండా అందరినీ ఆశీర్వదించి కోరడం జరిగింది. ఆ కోరికలా కోరడమే తదనంతరం అందరూ కూడా సానుకూలంగా స్పందించి, బిడ్డా మేమున్నాం, నువ్వు వెనకడుగు వేయకు, దేనికి భయపడకు, ఎందుకంటే ఇరవై సంవత్సరాల కాలంలో ముస్తాబాదును ఏ రంగాన్నైనా ముందుకు తీసుకొచ్చే సత్తా, దమ్ము, ధైర్యం నీకున్నది, ఎవ్వలకు భయపడకు బిడ్డ. ఒక బీసీగా అన్ని కులాల ప్రజలు, ఎస్సీగా కుమ్మరి, కమ్మరి, గొల్ల, కురుమ అన్ని కులాలు నాకు ఇలా నా అక్క చెల్లెళ్ళు అందరూ కలిసి నా వెంబడి ఉండి నడిపించుకుంటూ నాకు ఈ ప్రోత్సాహాన్ని అందిస్తున్నారు. ఆ ప్రోత్సాహానికి అనుగుణంగా ఏ రా ఏనాడు కానీ వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ముస్తాబాదును ఎక్కడ కానీ ఎవ్వరికి ఆశపడకుండా ఒక్క రూపాయికి ఆలోచన చేయకుండా నా శాయశక్తుల నేను కష్టపడి కా ముస్తాబాద్ గ్రామాన్ని ఆదర్శవంత గ్రామంగా తీర్చిదిద్ది ముస్తాబాద్లో ఉన్నటువంటి ప్రధాన సమస్యలు డంపు యార్డ్ ఒకటి, మురికి కాలువలంటే ఈ డ్రైనేజీలు చేసిర్రు కానీ ఈ డ్రైన్ వాటర్ ఎక్కడికి పోతుందో ఎవరికి తెలియని పరిస్థితి ఉన్నది. మరి ఈ డ్రైన్ వాటర్ను కూడా ఎక్కడో ఉన్నటువంటి పది పదిహేను ఇళ్లకు చాలా ఇబ్బంది కలిగి వాటితో పాటు ఎంతోమంది బీదవారు రోగాలను పడి పడుతుర్రు.
వాటర్ సమస్య ఎక్కడ కానీ నా అక్క చెల్లెళ్ళకు ఇంటింటికి ఎక్కడైతే ఉన్నదో ప్రాబ్లం ఉన్నా అక్కడ నేరుగా వాళ్ళ ఇళ్ళకు కూడా ఒక ఫిల్టర్ వాటర్ వచ్చే విధంగా నా శాయశక్తుల ముందే దాన్ని తీసుకొని అన్ని ఇళ్ళకు నీళ్ళు వచ్చే విధంగా ఏర్పాటు చేస్తా. మన ప్రధాన సమస్య ఒకటి ఏంటంటే మన భవిష్యత్తు పిల్లలకు మొదటి నుంచి ఒక డిగ్రీ కాలేజీ కోసం కొట్లాడుతుర్రు. ముందుగానే ఏ గవర్నమెంట్ ఉన్నా పార్టీలకు అతీతంగానే గెలిపిస్తున్నారు కాబట్టి అన్ని కుల సంఘాల సహకారంతో ఏ గవర్నమెంట్ ఉన్నా వాళ్లకు కడుపులో తలకాయ పెట్టైనా సరే ఆ డిగ్రీ కాలేజీని ఒక సర్పంచ్గా తీసుకొచ్చి ఒక మేజర్ గ్రామ పంచాయతీలనే ఫస్ట్ మన యువతకు బహుమానంగా ఒక డిగ్రీ కాలేజీ ఫస్ట్ ఫస్ట్ అందరి సహకారం తీసుకొని ఏ నాకు ఉన్నటువంటి మేధావులను అందరినీ కూర్చునబెట్టి దానికి ఎట్లయితే పనిచేస్తామో ఏ రకంగా చేయాలనో ఆ రూప రూపకల్పన చేసి ఆ డిగ్రీ కాలేజీని కూడా తీసుకురావడంలో ముందుంటున్నానని తెలియజేస్తూ మరి నాకు ఇచ్చిన ఈ అవకాశం, మీరు నాకు ఇచ్చిన ఈ ఆదరణ నేను శిరస్సావహించి నా జీవితంలోనే ఇది ఒక గొప్ప అవకాశంగా భావించి మీ రుణాన్ని మర్చిపోకుండా మీ అన్నగా మీ తమ్మునిగా మీ వెంబడే ఉండి రాత్రి మగళ్ళు రోడ్డు మీదనే ఉంటా, పన్నెండు గంటల రాత్రి ఫోన్ చేసిన ఇంటి ముందరికి వచ్చి నిలబడతా, మీ కుటుంబస్తునిగానే ఉంటా. కాబట్టి అందరూ నన్ను ఆదరించినందుకు, మరి ఇంత పెద్ద ఎత్తున నా వెంబడ ఉన్నందుకు నన్ను భారీ మెజార్టీతో గెలిపించి గెలిపించి మీ మీ రుణాన్ని మాత్రం మర్చిపోకుండా ముస్తాబాద్ను అన్ని రంగాల్లో తీర్చిదిద్దానని మనవి చేస్తున్నాను. మళ్ళొక్కసారి మీకు శిరస్సు వంచి నమస్కారాలు చేస్తున్నాను.
ఈరోజు మన ముస్తాబాద్ మేజర్ గ్రామ పంచాయతీలో జరుగుతున్నటువంటి స్థానిక సమరంలో ప్రతి ఒక్కరూ సిరిసిల్ల జిల్లా మన కాన్స్టిట్యున్సీలనే ముస్తాబాద్ అనేది ఒక సంచలనంగా మారబోతున్నది. ఎందుకనంటే ఒక ముగ్గురు రెడ్డిల మీద ఒక బీసీ బిడ్డ, బీసీ సంఘాల నాయకత్వంలో, బీసీ సంఘాల ఆదరణతో, బీసీ సంఘాల ఆశీర్వాదంతో ముందుకు పోతూ ఈరోజు మన ముస్తాబాద్ గడ్డ మీద బీసీ జెండా అనేది ఒక బీసీ నినాదంతో మనకు, ఎందుకంటే ఒక బహుజనులం, మనం బహుజన సామాజిక వర్గానికి చెందిన వారం కాబట్టి ఒక బహుజన బిడ్డగా, బీసీ బిడ్డగా మేము ముందుకు వస్తున్నటువంటి కొండ శ్రీనివాసుకు అందరూ అవకాశం ఇచ్చి భారీ మెజారిటీతో గెలిపించగలరని, ఈ రాబో రోజుల్లో కూడా ఎప్పుడైనా అవకాశం ఉంటే ముందు జనరల్ అనేదే మన ఇన్ని కులాలన్నీ కలిస్తేనే జనరల్ అయింది. జనరల్లా మనం బీసీ అనేటోళ్ళు చేయొద్దు అనేది ఏం లేదు. కాబట్టి దయచేసి వచ్చిన అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకొని ఒక బీసీ బిడ్డగా మేము ముందుకు వస్తున్నటువంటి కొండ శ్రీనివాసుకు భారీ మెజారిటీ ఇచ్చి గెలిపించి మీ అందరి రుణం తీర్చుకునే భాగ్యం కలిగించాలని ముస్తాబాద్ మేజర్ గ్రామ పంచాయతీ ప్రజలను కోరుతున్నాను. అలాగే మీరు ఇచ్చిన ఈ ఆదరణకు మేమెంతో మేము మాలలున్నా మీ అందరికీ శిరసు వంచి నమస్కారం తెలుపుతున్నాం. జై కొండ శ్రీనివాస్, రిమోట్ గుర్తుకే.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారం అయ్యే ఎస్ఎస్ న్యూస్ లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.